ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం వినాయక చవితి రోజు చేయవలసిన ఒక శక్తివంతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. మీరు ఈరోజు శుక్రవారం వినాయక చవితి రోజు ఈ నెంబర్ని మీరు సింధూరంతో, మన ఆంజనేయ స్వామికి వేస్తాం కదా, సింధూరంతో పేపర్ పైన రాసి మీరు దేవుడి దగ్గర పెడితే మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి నేను మీకు చేసి చూపిస్తాను, ఆ విధంగా చేయండి. అలాగే ఈ దైవిక నెంబర్ మీకు అద్భుతమైన ధనలాభాన్ని కలగజేస్తుంది. మనం కొన్ని విశేషమైన సమయాల్లో విశేషమైన శక్తి దాగి ఉన్నప్పుడు ఆ సమయంలో ఆ ఉపాయాన్ని చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మనం కొన్ని సందర్భాల్లో అంటే కోరికలు నెరవేరాలి, ప్రతి కోరిక నెరవేరాలి అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ సరైన మానసిక స్థితి ఉండదు. అలాంటి సందర్భాల్లో పర్వదినాలు, పండగ రోజుల్లో మనం కొన్ని ప్రత్యేకమైన ఉపాయాలు చేసినప్పుడు, ప్రత్యేకమైన విధానాన్ని ఆచరించినప్పుడు ఖచ్చితంగా మనకి ధనప్రాప్తి కలుగుతుంది. ముందుగా మీరు వినాయక చవితి రోజున స్నానం చేసిన తర్వాత ఈ ఉపాయాన్ని చేయాలి, అది గుర్తుంచుకోండి. ఇది చాలా శక్తివంతమైన దైవిక నెంబరు. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరడంతో పాటు ధనలాభం కలుగుతుంది. అలాగే ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. అంటే డబ్బు కోసం మనం ఎదురు చూస్తూ ఉంటాం, ఆ ధనం అనేది రావాలి, రావడం లేదు, అది కూడా వస్తుంది. అలాగే వ్యాపారం చేసేవారికి వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. మీలో మనోబలం, మానసిక స్థైర్యం, అలాగే ఏది చేయాలన్నా అంటే మీరు ఏ పని చేసినా చాలా ధైర్యంగా చేయగలుగుతారు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు, ఇది గుర్తుంచుకోండి. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక వైట్ పేపరు, సింధూరం, నీరు కావాలి. దీన్ని చేత్తోనూ రాయవచ్చు, లేదంటే పుల్లతో కూడా ఈ నెంబర్ రాయవచ్చు, ఈ నెంబర్ని. అలాగే ముందుగా మనం ఏంటంటే చక్కగా సింధూరాన్ని వాటర్ తడిపి పేస్ట్గా చేసుకోండి. నేను చూపిస్తాను. ఆంజనేయ స్వామికి వేస్తాం కదా, కుంకుమ కాదు, ఆంజనేయ స్వామికి వేసే సింధూరం. ఇది నీళ్లతోనే చేయాలి. మామూలుగా ఆవు నెయ్యితో తడుపుతూ ఉంటాము. ఈ ఉపాయానికి నీటితోనే చేయాలి.
ఎందుకంటే కాస్త ఇది నీళ్ళలో త్వరగా కలవదు కాబట్టి కొంచెం కలపండి. సింధూరం అనేది నీళ్ళల్లో త్వరగా ఇదవదనమాట. సింధూరం త్వరగా నీళ్ళల్లో కలవదు, కాస్త టైం పడుతుంది. ఇప్పుడు మీరు పైన ముందు పేపర్ మీద మీ ఉంగరపు వేలుతో ఓం రాయండి. ఇక్కడ ఓం, ఓం రాసిన తర్వాత మీకు చూపించడం కోసం చేస్తున్నాను. మీరు పేపర్ మీద పుల్లతో కూడా రాసుకోవచ్చు. ఇప్పుడు నెంబర్ చెప్తాను, ఆ నెంబర్ రాయండి. ముందుగా మీరు ఏంటంటే ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఈ ఉపాయాన్ని శుక్రవారం నాడు ఉదయం కానీ లేదా సాయంత్రం అయినా చేయవచ్చు. స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి, ఉదయమైనా సాయంత్రమైనా. ఉదయం చేశారంటే స్నానం తర్వాత సాయంత్రం చేసుకోవచ్చు అని అడిగేవారు ఉంటారు. అలా కాదు, ఎప్పుడు ఉపాయం చేయాలన్నా ముందు స్నానం చేయండి. మీరు వినాయక చవితి రోజు మీ ఇంట్లో ఏ విధంగా అయితే పూజ చేసుకుంటారో ఆ విధంగా పూజ చేసుకోండి. పూజ అయిపోయిన తర్వాత ఈ విధంగా చేసుకోండి. అంటే వైట్ పేపర్ తీసుకొని దానిపైన ముందుగా సింధూరంతో ముందు రెడీ చేసుకొని ఫస్ట్ పైన ఓం రాయండి. తర్వాత నెంబరు చెప్తాను, నెంబర్ కూడా చూపిస్తాను మీకు నేను. 2 2 9 5 7. నేను దీని నెంబర్ని పేపర్ పెద్దగా చేస్తాను. తర్వాత 8 5 మళ్ళీ 8 9. చూడండి, ఒకసారి నెంబర్ మళ్ళీ చూపిస్తాను మీకు నేను. 2 2 9 5 7 8 5 8 9 నెంబర్ రాసిన తర్వాత, ఈ నెంబర్ రాసిన తర్వాత ఈ పేపర్ని మీరు వినాయకుడి ముందు పెట్టండి. పెట్టి నమస్కారం చేసుకోండి.
మీ మనసులో కోరికలన్నీ నెరవేరాలని, మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు లేకుండా పూర్తవ్వాలని కోరుకోండి. ఒక రోజంతా ఈ పేపర్ని అక్కడే ఉంచండి, దేవుడి దగ్గరే ఉంచండి. రెండవ రోజు ఉదయం నిద్రలేచిన తర్వాత మీరు ఈ పేపర్ని, అంటే స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత, మీరు స్నానం చేసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన పేపర్ని తీసుకుని మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. మరి ఇంట్లో ఉండేవారు మరి ఎక్కడ పెట్టుకోవాలని మనస్తుంది. ఇంట్లో ఉండేవారు మీరు కబోర్డ్లో కానీ లేదంటే డబ్బులు పెట్టుకునే ప్రదేశంలో బీరువాలో కానీ పెట్టుకోవచ్చు. 11 రోజులు ఈ పేపర్ని మీ దగ్గర పెట్టుకోండి. అంటే 11 రోజులు మీ దగ్గర పెట్టుకోండి. 12వ రోజు ఈ పేపర్ని మీ ఇంట్లో ఎక్కడైనా మట్టి కుండీలో కానీ లేదంటే మీ ఇంటి పెరడులో కానీ మట్టి తీసి కుండీలో అయినా సరే పెట్టవచ్చు, పెరల్లో అయినా పెట్టవచ్చు. మీరు ఒకవేళ 12వ రోజు మర్చిపోయారనుకోండి, 11 రోజులు మీ దగ్గర ఉండాలి, 12వ రోజు ఈ పని చేయాలి. మర్చిపోయారనుకోండి అయినా పర్వాలేదు, ఆ తర్వాత రోజైనా పెట్టవచ్చు. ఎందుకంటే ఇది చాలా స్వాతికమైన ఉపాయం. దీనివల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అంటే తాంత్రిక ఉపాయాల్లో ఒక్కొక్కసారి పదే పదే చెప్తూ ఉంటాను, పదార్థము సమయము అదే సమయంలో చేయండి అని ఎందుకు చెప్తుంటామంటే, కొన్ని ఉపాయాలు పర్టికులర్గా ఆ సమయంలో చేసినప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. ఇది స్వాతికమైన ఉపాయం. మీరు మర్చిపోవడం వల్ల ఏదైనా నష్టం ఉంటుందో అనుమానం ఉంటుంది, అలాంటిది ఏమీ ఉండదు. కాబట్టి నిర్భయంగా చేయవచ్చు. తేలికైన ఉపాయం. ఈ దైవిక నెంబర్ మీకు ఖచ్చితంగా ధనాన్ని, ఆకస్మిక ధనప్రాప్తిని, మనసులో ఉన్న కోరికల్ని నెరవేరడానికి మీకు దిశానిర్దేశం, మార్గనిర్దేశం చేస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే మీకు నెక్స్ట్ వీడియోలో కూడా వినాయక చవితి రోజున తేలికైన పదార్థాలు మన ఇంట్లో ఉండే పదార్థాలతో స్వామివారికి సమర్పిస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయో నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.